హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Niharika Royal YouTube channel అండి. ఫస్ట్ అయితే మీకు ఒక రిక్వెస్ట్ అండి, నాకైతే జలుబు చేసింది, అందువల్ల ముక్కుతోని మాట్లాడాల్సి వస్తుందన్నమాట, కొంచెం అర్థం చేసుకోండి. మా వారికైతే ఈ పెట్స్ అంటే చాలా చాలా ఇష్టం అండి. ఒకసారి మాకు మ్యారేజ్ కానప్పుడు మా వారు వాళ్ళ అమ్మగారు ఉన్నప్పుడు ఒక పప్పిని తీసుకొచ్చారంట. తీసుకొచ్చి దాన్ని ఇంట్లో అక్కడ కట్టేసి బయట వరండాలో కట్టేసి ఇక మా వారేమో డ్యూటీకి వెళ్ళిపోయారు, మా అత్తయ్య గారేమో లోపల పడుకున్నారు. ఇంకా అయితే ఆమె పడుకున్నదని చూసి ఇంకెవరో దాన్ని ఆ కుక్కని ఇప్పుకొని తీసుకొని వెళ్ళారంటండి. అది లేబర్ డాగ్ అనమాట. ఇంకా అప్పటి నుంచి ఆయనకి కుక్కలు పెంచుకోవడం అంటే చాలా ఇష్టం అండి. కానీ నాకేమో చాలా కోపం, ఎందుకంటే వాటికి పనులు చేయాలి, చాలా పని ఉంటుంది వాటి. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ఒక వైట్ పప్పిని మాకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకొచ్చారండి.
పని.
దాన్ని బాగానే చూసుకున్నాం, బాగానే ఉంది. ఇంకా అది ఇంట్లో మొత్తం ఖరాబ్ చేస్తుందండి, ఎక్కడ పడితే అక్కడ టాయిలెట్లు పోయటం అవి చేస్తుంటే దాన్ని వేరే వాళ్ళకి ఇచ్చేసామండి. ఇంకా ఆ తర్వాత జర్మన్ షెపర్డ్ తీసుకొచ్చారండి. అది కూడా అంతే, అది కూడా ఎక్కడ పడితే అక్కడ టాయిలెట్లు పోయటం అలా చేస్తుంటే ఒక అతనికి ఇచ్చామండి, ఒక వన్ మంత్ పాటు మీ దగ్గర ఉంచండి అని. ఇంకా అతను ఏం చేశాడంటే అది వన్ మంత్ ఉంచుకొని ఇంక మేము అడగట్లేదని చెప్పేసి దాన్ని అయితే అమ్మేసుకున్నాడంటండి. ఇంక దాని గురించి అయితే మేమైతే ఎప్పుడు మాట్లాడలేదు. ఇంకా తర్వాత యూట్యూబ్లో కొన్ని రాట్ వీలర్ పప్పీస్ అవి చూడటం వల్ల మా వారికి అయితే ఇంకా ఈ పప్పీస్ని పెంచుకోవాలని ఆలోచన బాగా వచ్చిందిగా. నేను ఎంత చెప్పినా వినేవారు కాదన్నమాట.
చెన్నైలో
చెన్నైలో చెన్నైలో మా వారికి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారాగా విజయవాడ తీసుకొచ్చి, విజయవాడ నుంచి ఇంకా మా దగ్గరికి తీసుకొచ్చారండి. ఫస్ట్ ఒక పప్పిని తెచ్చుకున్నాం, వాడు లియోగాడు అనమాట. ఇంకా మా వారి ఆలోచన ఏంటంటే మేలు ఫీమేల్ అయితే ఇంకా బాగుంటుందని చెప్పేసి మళ్ళీ ఫీమేల్ని తీసుకొచ్చారండి. ఆ ఫీమేలే మన లక్కీ గారు అనమాట. ఈ లక్కీకి అయితే రెండు సార్లు డెలివరీలు అయ్యాయండి. ఫస్ట్ డెలివరీలో మాని మన హనీ పాప. ఇంకా లాస్ట్కి అయితే ఈ రెండు అయితే మిగిలాయండి. లియోగాడు అయితే పాపం వాడు మే నెలలో చనిపోయాడు. వాడికి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చింది. వాటికి వాడికి సంబంధించిన వీడియోస్ కూడా అయితే నా ఫోన్లో ఉన్నాయండి, కానీ అవన్నీ పోయాయి. ఇంకా ఈ స్టోరీ అయితే మీకు తర్వాత చెప్తానండి, ఇంకా చాలా ఉంది చెప్పాల్సినవన్నీ చెప్తాను. ఇంకా నేను స్కూ పిల్లల్ని స్కూల్ ఆటో ఎక్కించి ఇంటికి వచ్చేపాటికి మా హనీ చూడండి అసలు ఎంత విన్యాసాలు చేద్దంటే, ఎగరటం, గెంతటం, దూకటం, లక్కీని ఊరకే పద్దాలు కెలకటం. లక్కీకి ఇష్టం అయితేనే ఆడుకుంటుందండి, ఇష్టం లేకపోతే అసలు అది అసలు ఆడదు, హాయిగా పడుకుంటుంది. హనీ అయితే అట్లా కాదు, పద్దాకలు దాని దగ్గరికి వెళ్ళటం, దాన్ని ఊరికే ఏదో ఒకటి ఆడుకుందాంరా అని పిలిచినట్టుగా అలా చేస్తుంది అనమాట. అది మెదలకుండా ఇది గెలుక్కుంటుంది పొద్దాకులుగా. చూడండి దాని మీదకి ఎక్కి ఎట్లా చేస్తుందో, అట్లా చేస్తుంది అనమాట మన హనీ పాప. ఇంకా చాలా పప్పీల వీడియోలు అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, మీరు చూడండి.
షార్ట్ షార్ట్స్లో కూడా పెట్టాను, లాంగ్ వీడియోలో కూడా కొన్ని పెట్టాను. ఆ పప్పీలు కూడా చాలా బాగున్నాయండి, ఎంత క్యూట్గా ఉన్నాయంటే అసలు నాకైతే వాటిని అమ్మబుద్ధి కాలేదు. కానీ అన్నీ ఏం చేసుకుంటాం ఇంట్లో అని చెప్పి మొత్తం అమ్మేసామన్నమాట. ఇంకా కొన్నేమో వాటికి పార్వో అని ఒక వాటికి వచ్చే ఒక రోగం ఉంటుంది, ఆ పార్వో వచ్చి చనిపోయినాయి అనమాట. మన లియోగాడు కూడా సేమ్ అదే అట్లాగానే అనమాట. అయితే ఇక వాటి వీడియోలు కూడా నేను పెట్టాను, మన ఛానల్లో ఉంటాయి చూడండి. అయితే వాటికి పార్వో వచ్చినప్పుడు నేను వాటిని వేరే రూమ్లో పెట్టాను అనమాట. పెట్టినప్పుడు మాకు తెలియకుండా హనీగాడు ఎప్పుడో వాటి దగ్గరికి వెళ్ళిందో మరి తెలీదు, కొంచెం వాటిని వాసన చూడటం, వాటితో ఆడుకోవటం ఇవి చేసేపాటికి మన హనీ పాప కూడా కొంచెం అటాక్ అయ్యింది అనిపించింది అనిపించింది ప్లస్ దానికి కూడా నీరసంగాను అసలు ఒక ఒక నాలుగైదు రోజుల దాకా ఫుడ్ తీసుకోలేదనమాట. ఇంకా మా వారు వాటికి సంబంధించిన ఇంజెక్షన్స్ అన్నీ తీసుకొచ్చి చేశారు. ఇంకా అప్పుడు క్యూర్ అయిందనమాట మన హనీగాడు. ఇంకా దానికి సంబంధించిన వీడియో ఈ వీడియో కింద లింక్ పెడతాను చూడండి. Thanks for watching.